వాహన రికార్డులు లేని వాహనాలు ట్రిపుల్ రైడింగ్లపై పోలీసులు కేసు నమోదు. ఎస్ ఐ క్రాంతి కుమార్. సైదాపురం మండలం తూర్పు పుండ్ల రోడ్డులో సైదాపురం ఎస్ ఐ క్రాంతికుమార్ సరైన పత్రాలు లేని వాహనాలపై పోలీసులు ఫైన్ విధించారు. శుక్రవారం సాయంత్రం ట్రిపుల్ రైడింగ్ వెళ్లే వాహనాలు ఆపి కౌన్సిలింగ్ ఇచ్చారు. పద్దెనిమిదేళ్లలోపు డ్రైవింగ్ లైసెన్స్ లేని పిల్లలు వాహనాలు నడిపితే కేసులు నమోదు చేసి చర్యలు తప్పవని హెచ్చరించారు. సరైన పత్రాలు, డ్రైవింగ్ లైసెన్సులతో వాహనాలు నడపాలని వాహన చోదకులకు ఆయన హెచ్చరించారు. ఈ తనిఖీల్లో ఎస్ఐ వెంట రైటర్ నరేష్, శ్రీనివాసరెడ్డి, కిషోర్ తదితరులున్నారు.
నీకు లేని దానికి వేసారా, పైన ఉన్నదానికి వేసారా? ఆ? ఏంది, లేని దానికి వేసారా, ఉన్నదానికి వేసారా? ఆ? నీకు లేని దానికి వేసారా?